జగిత్యాల జిల్లా రాయికల్ మండలం అయోధ్య గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన 300 మెట్రిక్ టన్నుల సామర్ధ్యం గల గోదాంను ప్రారంభించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ అశ్విని జాదవ్, ఫాక్స్ చైర్మన్లు రాజలింగం, ఏనుగు మల్లారెడ్డి, రాజిరెడ్డి, ముత్యంరెడ్డి, వైస్ ఎంపీపీ మహేశ్వరరావు, సర్పంచ్ జీవన్ రెడ్డి, ఎంపీటీసీ రానవేణి భారత రవీందర్, ఉప sarpanch Enugu Ravinder, PACS vice chairman Devaiah, PACS డైరెక్టర్లు, సీనియర్ నాయకులు సురేందర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మార్క్ఫెడ్ ద్వారా కావచ్చు, లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేసి ఇట్లా నాబార్డ్ బ్యాంక్ లోన్ అంటే ఇది మళ్ళీ తిరిగి కట్టేది వీటి ద్వారా కావచ్చు, ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఇవాళ 25 లక్షల మెట్రిక్ టన్నుల పైన మనం గోదాములు నిర్మించుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఎవరు ఊహించలే. అంటే మన స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు దాటిపోతే ఇవాళ 20 లక్షలు, 4 అంతలు మొదటి 5-6 సంవత్సరాలు చేసుకున్నాం. దానికి ఉదాహరణ మనం రాయికల్ చూసినాం, అంత పెద్ద గోదాం. బీర్పూర్ మండలంలో ఏమి ఉండేది కాదు, సరంగాపూర్ పోతారంలో, జగిత్యాల మార్కెట్లో వేర్ హౌసింగ్ కూడా 10,000 మెట్రిక్ టన్నులు కట్టుకున్నాం, కానీ మనం మెడికల్ కాలేజీకి ఇచ్చుకున్నాం. అంటే ఈ రకంగా రాష్ట్రం అంతా కూడా మన ధాన్యం దాచుకునే విధంగా ఎరువులను సమయానికి కావాలంటే మన గోదాములు ఉండాలని చెప్పి ఇట్లా నిర్మించుకోవడం బట్టి ఇవాళ ఎరువుల షార్టేజు గత 4 సంవత్సరాల నుంచి కూడా మనకు రాకుండా పోతా ఉన్నాం. మరి ఏదైతే ఇంతకుముందు చెప్పారు టెస్కాబ్ చైర్మన్ రవీంద్రరావు గారు మొదటి నుంచి కూడా ఈ సహకార రంగం దాంట్లో వారు యాక్టివ్ ఉండి 2005లో మన కేడీసీసీ బ్యాంకు నిండా మునిగే పరిస్థితి, జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అప్పుడు 2005లో వారు జిల్లా చైర్మన్ అయిన తర్వాత చాలా స్ట్రిక్ట్గా ఒక ఆంధ్ర బ్యాంకో వాటికంటే కూడా ఇంకా అవి కూడా అక్కడక్కడ స్కాములు వస్తాయి కానీ అంతకంటే స్ట్రిక్ట్గా నడపడంతో ఇవాళ భారతదేశంలో 750 జిల్లాలు ఉంటే అందులో నంబర్ 1 స్థానం మన కరీంనగర్ జిల్లాకు దక్కిందని చెప్పి సందర్భంగా చెప్పచ్చు. ఒకనాడు జీతాలు ఇవ్వని పరిస్థితికి వెళ్ళి ఇవాళ వేల కోట్ల రూపాయల డిపాజిట్లు అయ్యి ఎన్ని కోట్లు ఏమవుతాయి మీ దగ్గర? 2000 కోట్ల, 4000 కోట్ల, 4000 కోట్లు. మరి అవి ఏం చేస్తారు? ఇంతకుముందు ప్యాక్స్ చైర్మన్ చెప్పినట్టు అవి మళ్ళీ మన రైతులకే లోన్ల రూపకంగా ఇస్తారు. రెండవది, మన కరీంనగర్ జిల్లా బ్యాంక్ ఏ రైతుల పిల్లలైతే విదేశాలకు చదువులకు పోతుండ్రో వాళ్ళకు కొన్నిసార్లు బ్యాంకులు సరిగ్గా ఇయ్యయి లోన్. వాళ్ళకు మన భూమి తాకట్టు పెట్టుకొని అది కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తారు. బాగా చదివే పిల్లలకు 10వ తరగతి నుంచి అన్నింటిలో ఫస్ట్ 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 ర్యాంక్ వస్తేనే వాళ్ళు విదేశాలకు పోతే కూడా లోన్ ఇస్తారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి సారథి సిరిసిల్లనే రవీంద్రరావు గారు, కానీ అక్కడి మా దూర బంధువులు నాకు చెప్పి ఫోన్ చేశాను, మందు కొట్టే మిషన్ తీసుకొచ్చాను. ఒక చిన్న రైతు 2 ఎకరాలు ఉన్నాడు, ఎకరాలు ఉన్నాడు అంటే కొనుక్కోలేరు. మనం ప్రైవేట్లో కిరాయికి తెచ్చుకుంటే ప్రతిదీ కూడా ఒక లాభం ఆపేసి చేస్తాడు, లేకపోతే కుదరదు. బయట మిత్తి అంటే 2 రూపాయల మిత్తి పడుతుందో 3 రూపాయలు. అదే ఇక్కడైతే మనకు తక్కువ ధరకు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లా సహకార రంగంలో ట్రాక్టర్లు కావచ్చు, స్ప్రేయర్లు కావచ్చు, గడ్డి కట్ చేసే మిషన్లు కావచ్చు, బేలర్లు కావచ్చు, ఇట్లా గోదాములు ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఉపయోగం అవుతుంది. అందుకని సహకార రంగాన్ని మనం బలోపేతం చేసుకోవాలి. ఎప్పుడు కూడా సహకార రంగాన్ని తక్కువ అంచనా వేయద్దు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకార రంగం మొత్తం కూడా కంప్యూటర్ చేయాలని చెప్పి ఢిల్లీలో పెద్ద మీటింగ్ పెట్టింది. మన మల్లన్న కూడా పోయిన మీటింగ్కు. కానీ అప్పటికే మన తెలంగాణలో మొత్తం కంప్యూటర్ అయిపోయినది. అంటే తెలంగాణ రాష్ట్రంలో మనం కరీంనగర్ జిల్లా ఫస్ట్ ముందుండే, అటెనక వాస్తవానికి రవీంద్రరావు గారు కేటీఆర్ మీద పోటీ చేసిండు. అయినా కానీ ఆహ్వానించి మీరు ఊళ్ళకి చేరుతామని, అన్న మీరు పార్టీలోకి రాని అని చెప్పి తీసుకొని వారికి రాష్ట్ర నాయకత్వాన్ని అప్పచెప్తే ఇలా కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దేశ నాయకత్వాన్ని కూడా అప్పచెప్పింది. చాలా వాటల్లో వారు దేశానికి సంబంధించిన వాటిల్లో ఇలా నాస్కాప్ చైర్మన్, అంటే ఇక నేషనల్ లెవెల్ అంత పెద్ద ఎత్తున. అంటే నేను వారి గురించి పోవడానికి కాదు ఇది, అంటే సహకార రంగాన్ని బలోపేతం చేయడానికి వారు చేస్తున్న కృషిలో ప్రభుత్వం చేస్తున్నట్లు మన రైతులం భాగస్వాములు కావాలి. అప్పుడే రేపటి నాడు మనకు ధరలు పెరుగుతాయి. ఎప్పుడు మనం